కుడి ఎడమ రెండు వైపులా తిరిగి ప్రెగ్నెంట్ విమెన్ పడుకోవచ్చు. ఇలా చేస్తే బేబీకి చక్కగా ఆక్సిజన్తో కూడిన బ్లడ్ సప్లై లభిస్తుంది. మొదటి ట్రైమిస్టర్ వరకు వెల్లకిలా పడుకోవచ్చు, కానీ ఆ తర్వాత కాదు. ఇరవై ఎనిమిది వారాల తర్వాత కూడా వెల్లకిలా పడుకునే అలవాటు మానలేకపోతే ప్రమాదమే. ఎడమవైపు పడుకోవడానికి ఎందుకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు అనే విషయానికి వస్తే, శరీరానికి రక్త సరఫరా చేసే అతిపెద్ద బ్లడ్ వెసల్ వెన్నుపాముకు దగ్గరగా కుడివైపు ఉంటుంది. అందుకే కుడివైపు పడుకుంటే అది వత్తుకొని బేబీకి బ్లడ్ సప్లై అందడంలో ఇబ్బంది ఎదురవుతుంది. అందుకే ఎక్కువ శాతం ఎడమ వైపుకి పడుకోవడం మంచిది. ఎప్పుడైనా మార్పు కోసం కుడివైపుకు తిరగవచ్చు. ఒకవేళ నిద్ర లేచేసరికి కుడివైపుకు ఉంటే కంగారు పడకండి. మొదట కొంచెం సేపు ఎడమ వైపుకి తిరిగి పడుకున్న తర్వాత లేవచ్చు. మీ బేబీ మూమెంట్స్ ఒక్కోసారి సరిగ్గా తెలియడం లేదంటే కూడా కొన్ని నిమిషాలు ఎడమ వైపుకి తిరిగి పడుకొని చూడండి. ఒకే వైపు తిరిగి పడుకోవడం ఇబ్బంది కాబట్టి పొట్ట కిందుగా అలాగే కాళ్ల మధ్య పిల్లో పెట్టుకోవచ్చు.